దినాల్లో చాలామంది రక్షణ పొందిన తర్వాత పేర్లు మార్చుకుంటారు, కానీ తీరును మార్చుకోలేరు. పేరు మార్చుకోవడానికి ఇష్టపడుతున్నారు, కానీ జీవితమును బ్రతుకును మార్చుకోవడానికి ఏమాత్రము ఇష్టపడతలేదు. తీరు మారకుండా పేరు మారినంత మాత్రాన ఫలితము శూన్యం. ఫలితం ఏమవుతుందంట? జీవితం మారకపోతే అది దేవుని నామమునకు అవమానకరము కానీ మహిమకరము ఎంత మాత్రము కాదు. దేని బిడ్డలారా, నేను చాలాసార్లు న్యూస్ పేపర్లో, TV9లో వార్తలు వింటూ ఉంటాను. పలానా ఏలూరు మోటార్ సైకిల్ దొంగ దొరికాడు, వాడి పేరు యాకోబు. ఏం పేరు? ఏం దొంగ అంట? మోటార్ సైకిల్ దొంగతనం చేసాడంట. ఆడి పేరేంటి? దేని బిడ్డలారా, గుంటూరులో హంతకుని పట్టుకున్నారు, వాడి పేరు యోహాను. ఏంటి? యోహాను. ఎవరి పేర్లు ఇవన్నీ? మహా చెప్పాలి, పవిత్రమైన భక్తుల పేర్లు. ఒకడేమో మోటార్ సైకిల్ దొంగ, ఆడి పేరేంటి? యాకోబు. ఇంకొకటి పేరేంటి? హంతకుడు అంట. రాజమండ్రిలో వ్యభిచారము చేస్తుండగా పట్టబడ్డ వాడి పేరు యోసేపు. యోసేపు ఎంత పవిత్రముగా ఉండేవాడు దేవుని బిడ్డలారా. పోతీఫరు భార్యనే దూరముగా ఏం చేశాడంటే పారిపోయాడు. అంత పవిత్రమైన పేరును ఒకటి పెట్టుకుని ఏం చేశాడు? క్రీస్తునందు సహోదరులారా, దొంగ కోళ్ళు పట్టుకున్న లేడీ కిలాడి షారా, చెప్పులు ఎత్తుకుపోతున్న మరియమ్మ. దేవుని బిడ్డలారా, కొంతమంది పేర్లు మార్తమ్మ అంటారు, కానీ ఎప్పుడు దేవుని సన్నిధికి వచ్చి పరిచర్య చేయరు. ఏ పేరు? మార్తమ్మ అని పేరే కానీ ఏనాడు చెప్పాలి ఏమంటుందో, మందిరానికి వచ్చి ఏనాడు మార్తమ్మ ఏం చేసేదంట? పరిచర్య చేసేదంటండి. దేవుని బిడ్డలారా, దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. పేర్లైతే మార్చుకున్నారు, కానీ చాలామంది బ్రతుకులో ఏమి లేదు, తీరు మారలేదు. ఈరోజు దేవుని యొక్క ఆశీర్వాదం నీ బ్రతుకులో సంపూర్ణంగా పొందుకోలేకపోవడం గల కారణం ఏంటి తెలుసా? పేరైతే మార్చుకున్నావు కానీ నీ బ్రతుకును మార్చుకోలేదు, తీరును మార్చుకోలేదు, ప్రవర్తనను మార్చుకోలేదు. క్రీస్తునందు సహోదరులారా, ఇక్కడ చూడండి, చాలామంది మార్పు లేని వారు ఎంతోమంది ఉన్నారు.